హాయ్ అండి, welcome back to Andhra Queen. ఈరోజు పుల్ల పుల్లగా ఉండే వాకాయలతో రెసిపీ తయారు చేసుకుందాము. వాకాయలతో పప్పు, పచ్చడి లాంటివి తయారు చేసుకుంటే పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటాయి. ఈరోజు మనం వాకాయలతో పప్పు తయారు చేసుకుందాము. ముందుగా పప్పుని ఉడికించుకుందాము. దీనికోసం ఒక గ్లాసు పప్పు తీసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న పప్పులోకి నీళ్లు వేసుకుని ఉడికించుకోవాలి. కుక్కర్లో పెట్టి ఉడికించుకునేటట్టయితే ఒకటికి రెండున్నర గ్లాసులు నీళ్లు వేసుకుంటే సరిపోతాయి.
నేను మామూలుగా పొయ్యి మీద పెట్టి ఇలా మట్టి పాత్రలో ఉడికిస్తున్నాను. అందుకని కొన్ని నీళ్లు ఎక్కువగా వేసుకుని నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. కొంచెం ఉడుకు పట్టాక పైన ఇలా నురుగులాగా వస్తుంది, ఆ నురుగు తీసేసుకోవాలి. ఇలా పైన నురుగంతా కూడా రెండు మూడు సార్లు తీసేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. పప్పు ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు వాకాయలను కూడా శుభ్రంగా కడిగేసుకుని మధ్యలోకి వాకాయల్ని కట్ చేసేసుకుని లోపల ఉన్న గింజలు తీసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ వాకాయల్లోంచి గింజలు తీసేసిన తర్వాత ఆ ముక్కల్ని నీళ్ళల్లో వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాకాయల్లో ఉన్న గింజలన్నీ కూడా తీసేసుకోవాలి. ఈలోపు పప్పు కూడా ఉడికిపోయి ఉంటుంది. ఒక సెవెంటీ పర్సెంట్ వరకు పప్పు ఉడికిపోయిన తర్వాత vaakaya ముక్కలు వేసుకోవాలి. vaakaya పుల్లగా ఉంటుంది కదా, ముందే వేసాము అంటే పప్పు సరిగ్గా ఉడకదు. ఇప్పుడు పప్పులోకి మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు ఇంకా vaakaya ముక్కలు వేసుకుని కలుపుకుని ఉడికించుకోవాలి. vaakaya పులుపు ఎక్కువగానే ఉంటుంది, అందుకని దీంట్లోకి చింతపండు కానీ టొమాటో కానీ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఇంకా కారం కూడా వేసుకుని ఉడికించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసాం కదా, అందుకని కారం చూసుకుని వేసుకోండి. అలాగే వాకాయలు పులుపు ఎక్కువ ఉంటే కారం కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఒకసారి బాగా గరిటతో కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. వాకాయలు వేసిన తర్వాత ఒక ఐదారు నిమిషాల పాటు ఉడికించినట్టయితే పప్పుకి పులుపు బాగా పడుతుంది. పప్పు చక్కగా ఉడికిపోయిన తర్వాత పోపు రెడీ చేసుకుందాము. పప్పు ఇలా ఉడికిన తర్వాత నీళ్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. మరీ దగ్గరికి పడిపోతే కొన్ని నీళ్లు వేసుకుని ఉడికించుకోండి. అలాగే ఒకసారి టేస్ట్ కూడా చెక్ చేసుకుని పులుపు సరిపోకపోతే vaakaya ముక్కలు కానీ కొంచెం చింతపండు కానీ వేసుకోవచ్చు. పప్పులోకి పోపు కోసం నూనె వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఐదారు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం ఎండుమిరపకాయలు, ఇంకా కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుని ఈ పోపుని వేడి వేడిగా ఉన్న పప్పులోకి వేసేసుకోవాలి. పోపు పప్పులోకి వేసిన వెంటనే మూత పెట్టేసామంటే ఆ పోపు ఫ్లేవర్ పప్పుకి చక్కగా పడుతుంది. పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే vaakaya pappu ready అయిపోయింది. మరొక టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching Andhra Queen.